జై జగన్, జై జగన్, గొల్లపల్లి నాయకత్వం, గొల్లపల్లి నాయకత్వం.
జై జగన్, మా జగనన్న రావాలి మళ్ళీ.
వస్తాడు.
మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగనన్న గారి పిలుపు మేరకు రాజోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గొల్లపల్లి సూర్యరావు గారి పిలుపు మేరకు మరి రాజోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా కమిటీ వేయాలని చెప్పేసి, గ్రామ కమిటీ అధ్యక్షుల్ని అదే పాటి కమిటీ కూడా వేయాలని చెప్పేసి సూర్యరావు గారు ఆదేశించడం జరిగింది.
వస్తాడు. రానే వస్తాడు, వస్తాడు.
అదేవిధంగా మండలంలో సూర్యరావు గారు ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీలో రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చినరాజా గారు, అదేవిధంగా గ్రీవెన్సల్ అధ్యక్షులు దొంగ యేసు గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి రవిరెడ్డి గారు, అదేవిధంగా స్టూడెంట్ వింగ్ రాష్ట్ర అధికార ప్రతినిధి తాడి సహదేవ్ గారు, అదేవిధంగా దివి చిట్టిబాబు గారు లీగల్ సెల్ అధ్యక్షులు నియోజకవర్గం. ఈ కమిటీతోటి మరి మేము సఖినేటిపల్లి మండలంలో ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ వేయడం జరిగింది. మరి ఈ రోజు సఖినేటిపల్లి మండలం అంతర్వేదిపాలెం గ్రామ కమిటీ వేయడానికి అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ నల్లి సురేంద్ర గారికి, అదేవిధంగా రెడ్డన్న గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా నాయకులు తోటి జాన్ బాబు గారికి, అదేవిధంగా ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మరి సఖినేటిపల్లి మండలం అంతర్వేదిపాలెం గ్రామానికి గ్రామ శాఖ అధ్యక్షులుగా మరి అత్యంత ఉత్సాహవంతుడు, ఎంత వయసు ఉన్నప్పటికీ కూడా ఎంతో యాక్టివ్గా తిరిగేటువంటి నల్లి తిమోతి గారిని మళ్ళీ గ్రామ శాఖ అధ్యక్షులుగా, అంటే తిమోతి గారిని అందరూ కూడా త్రిమూర్తులు అని పిలుస్తూ ఉంటారు. అన్న నియోజకవర్గంలోనే అందరికీ తెలిసినటువంటి సుపరిచితమైన వ్యక్తి. ఆయన ఈ రోజు గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆయనకి వైఎస్ఆర్సీపీ సఖినేటిపల్లి మండల పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను. అదేవిధంగా అంతర్వేదిపాలెం గ్రామ కమిటీకి ప్రధాన కార్యదర్శిగా కడలి చిట్టిబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. కడిమి చిట్టిబాబు గారికి మరి సఖినేటిపల్లి మండల పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ గ్రామ కమిటీని ఎన్నుకోవడానికి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా thanks తెలియజేస్తూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి, రెడ్ బుక్ పరిపాలనని అంతమొందించడానికి ప్రతి కార్యకర్త నడుం కట్టి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.